హాయ్ గైస్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మా వాడికి వ్యాక్సినేషన్ అయితే ఉందన్నమాట. సో అందుకని చెప్పేసి హాస్పిటల్కి అయితే వచ్చాము. రాగానే వెయిట్ చెక్ చేశారు సుశాంత్కి. వెయిట్ చెక్ చేసిన తర్వాత ఓపీ అయిన తర్వాత వెయిట్ చేయమన్నారు. ఆ వెయిట్ చేసే టైంలో వాడు కొంతసేపు అలా ఆడాడనమాట. అంతలోకి ఒక పిల్లోడైతే ఫ్రెండ్ అయ్యాడు. వాడితో కలిసి ఆడటానికి అలా అసలు ఎక్కడ ఉండట్లేదు అనమాట. ఇక మా నెంబర్ అయితే వచ్చేసిందండి. మేము లోపలికి వెళ్ళాము. లోపలికి వెళ్ళగానే ఆ డాక్టర్ని చూడగానే ఏడ్చాడు అనమాట. ఎందుకంటే ఎప్పుడు ఏడుస్తూనే ఉంటాడు ఆ డాక్టర్. ఇంకా వాడికి మైండ్లో పడిపోయింది, ఈవిడేంటంటే నాకు ఇంజెక్షన్ చేస్తుంది అన్న మైండ్లో పడిపోయింది. సో ఇంకా వాళ్ళైతే ఇంజెక్షన్ అయితే చేస్తున్నారు. ఇదేంటంటే ఫస్ట్లో గవర్నమెంట్లో చేయించాను, కానీ అప్పుడు చాలా ఇబ్బంది అయిపోయింది వాడికి. మొత్తం అదంతా వాసేసి ఒక నెల రోజులు అలా ఇబ్బంది పడేవాడు అనమాట, ఐస్ పెట్టినా సరే. అందుకని చెప్పేసి ఇంకొకసారి చేసేసరికి నాకు భయం వేసింది. ఇంక అందుకని అప్పటి నుంచి ప్రైవేట్లోనే వేస్తున్నానండి. ప్రైవేట్లో అయితే ఒక సెకండ్ అలా చేసినప్పుడు ఏడుస్తాడు, తర్వాత ఇంకా నార్మల్ అయిపోద్ది. ఫీవర్ కానీ అలాంటివి ఏమి ఉండవు. సో అందుకని అదే ప్రిఫర్ చేస్తున్నానండి ఇప్పటికి కొన్ని నేను.